ఓం గణపతయే నమః.
Divine Damodhar ఛానల్కు స్వాగతం. ఋణ విమోచన కోసం చాలామంది బాధపడుతూ ఉంటారు. రుణాలు ఎక్కువైపోతున్నాయి, అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నాం, ఎంత కష్టపడ్డా అప్పు తీరే మార్గం దొరకటం లేదని బాధపడే ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియోనండి. చాలా సులభంగా మీ అప్పు తీరే ఒక మార్గాన్ని నేను తెలియజేస్తానండి. మీరు దీనికి సేకరించుకోవాల్సింది చండ్రకర్ర యొక్క బొగ్గు ఒక చిన్న పీస్. చండ్రకర్ర తెచ్చి కాల్చి మీరే కూడా బొగ్గుగా మార్చుకోండి. ఆ బొగ్గు సిద్ధం చేసుకోండి. మంగళవారం ఉదయమే తలస్నానం చేసి చదునుగా ఉన్నటువంటి ఒక బండ దగ్గరికి చేర్చుకోండి చేరుకోండి. చదునుగా ఉన్న ఒక రాతి బండ దగ్గరికి చేరుకోండి. అక్కడ మీ రుణం ఎంత ఉందో, లక్ష, రెండు లక్షల, ఐదు లక్షల, యాభై లక్షల, ఆ సంఖ్యను కుడి చేత్తో ఈ చంద్రకర్ర బొగ్గును ఉపయోగించి ఆ రాతి బండపై, రాతి పలకపై మీరు ఆ అంకెను వేయండి. ఎడమ చేత్తో దాన్ని చెరిపేయండి. ఇలా తొమ్మిది సార్లు చేయాలి మంగళవారం. ఆ రాయడము చెరిపేయడము ఈ తంతు ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు పడుతుంది అనుకుందాం. ఆ ఎంతసేపు పడుతుందో అంతసేపు కూడా శరవణ భవ సుబ్రహ్మణ్యాయ స్వాహ అనే మంత్రం చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి బీజాక్షరం సాం, అంటే పూర్తిగా ఓం సాం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ స్వాహ అనే మంత్రాన్ని చెప్తూ కుడి చేత్తో మీరు రాయడం, ఎడమ చేత్తో చెరిపేయడం. ఒక లక్ష రూపాయలు అప్పు అనుకోండి, లక్ష అనే అంకెను కుడి చేత్తో వేయండి, ఎడమ చేత్తో చేర్చేసేయండి. ఆ రాయడము చేర్చేంతసేపు ఓం సాం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ స్వాహ అనే మంత్రాన్ని చెప్తూ చేయండి. ఇలా ఎంతకాలం చేయాలి, ఎప్పుడు తీరుతుంది మా అప్పు, ఎలా తీరుతుంది అనే సందేహం మీకు రావచ్చు. మీ రుణం ఎంత అనే అంకెపైన ఎన్నిసార్లు ఎన్ని వారాలు చేయాలనేది ఆధారపడిందండి. కనీసం ఒక ఆరు వారాలైనా చేయండి. ఎలా తీరుతుంది అంటే చెట్లకైతే ఆకులు కాసినట్టు డబ్బులు కాయవండి. మీరు సంపాదించడానికి తగిన అవకాశాలను ఇస్తుంది. మీరే సంపాదిస్తారు, మీరే అప్పు తీర్చుకుంటారు, దానికి తగిన అవకాశం వస్తుంది. అవకాశం లేకనే అందరూ రుణాలు అయిపోతూ ఉంటారు అంతే. ఎవరు ఏది చేయకుండా అప్పు తీరిపోవాలని అయితే కోరుకోరు సహజంగా. చేయడానికి తగిన అవకాశం, ఆ చేసినది లాభపడంగా మీ రుణం తీరిపోతుందండి. అందుకు తగిన అవకాశాన్ని ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుందండి. చాలామంది ఎంతో పెద్ద పెద్ద రుణ బాధలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఉపాయం ఎంతో ఉపయోగపడింది.
మీరు చేయండి, చేసి మీ రుణ విముక్తులు ఖచ్చితంగా అవుతారని నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎంతున్నా మీ రుణం ఎంతున్నా తీరడానికి అవకాశం దొరుకుతుంది. చేయండి, సంతోషపడండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.